స్వాములందరినీ ఇంతవరకు మనం సంకల్పం చెప్పుకున్నాము. ఈ సంకల్పము దేని కొరకంటే వారాహిదేవి వచ్చి ఈ యొక్క విశేష వారాహిదేవి నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య మరియు విశ్వ హిందూ పరిషత్ అర్చక పురోహిత విభాగము, తెలుగు జర్నలిస్ట్ ఫోరం కడప జిల్లా వారి యొక్క ఆధ్వర్యంలో మనందరికి కూడా అమ్మవారి వారాహి అమ్మవారి అనుగ్రహం కలగాలి. మొట్టమొదటిసారిగా కడప తిరుమల తిరుపతి తొలి గడపైనటువంటి దేవుని కడప శ్రీ వేదమాత గాయత్రి దేవస్థానం నందు ఈ యొక్క వారాహి మహాశాంతి యాగాన్ని ప్రారంభించినాము. కావున ఈ యొక్క యాగం వలన మీ అందరికి కూడా మనోభిష్టమన్నీ కూడా నెరవేరాలి, మీ కోరికలు సిద్ధించాలి అని సంకల్పం చేసుకుని ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనం, తదనంతరం అగ్ని ప్రతిష్ఠ, వారాహి మూల గాయత్రి సహితంగా సర్పగాయత్రి మూలగాయత్రి హోమము, మృత్యుంజయ హోమము, దుర్గా హోమము, తదనంతరం మహాపూర్ణాహుతి, మీ అందరికి కూడా వేద ఆశీర్వచన పూర్వకంగా అన్నప్రసాదము అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేటువంటి మహిళా సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నంతసేపు మీ యొక్క మనసును పూర్తిగా ఆ అమ్మవారి మీద దృష్టి ఉంచి మీ మనసులో అందరూ కూడా ఓం వారాహి దేవ్యై నమః అని అమ్మవారి మంత్రాన్ని మీ మనసు చెప్పుకోండి. ఇలా చెప్పుకోవటం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంత విశేషమైనటువంటి మా కడప జిల్లా అర్చక పురోహిత పెద్దలు, వివిధ దేవాలయాలు పనిచేసేటువంటి అర్చకులందరూ కూడా మీ అందరి కోసం మన యొక్క జిల్లా, మన రాష్ట్రము, దేశం బాగుండాలని ఈ మహోత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ కూడా వేద ఆశీర్వచనపూర్వకంగా చేస్తున్నటువంటి సేవ చాలా విలువైంది. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఉన్నంతసేపు శ్రద్ధతో ఆ యొక్క మంత్రాలు వినడం వలన కూడా ఈ యాగం చేసే ఫలం కలుగుతుంది. కాబట్టి అందరూ శ్రద్ధాభక్తులతో అమ్మవారిని ధ్యానిస్తూ ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనాల్సిందిగా మరి మరి ప్రార్థన. ఒక్కసారి అమ్మవారిని మీ మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం వారాహిదేవి నమః అని ప్రార్థన చేసుకోండి. అలాగే మా బ్రాహ్మణ పెద్దలు శాస్త్రి మ్యాట్రిమనీ వారు ఎంతో మంది బ్రాహ్మణ పిల్లలకు వివాహం కాకుండా ఒక సంస్థ ఏర్పరిచి వారు ఎంతో ఆ యొక్క పిల్లలకు శీఘ్రంగా వివాహ సందర్భంగా వారు చేస్తున్న కృషి, మా బ్రాహ్మణ సంఘ యొక్క బ్రాహ్మణులు ఎంతో సేవ చేస్తున్న వారి కుటుంబానికి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం, వేదమాత గాయత్రి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఇక్కడ వచ్చేటువంటి వేద పండితులు ఈ దేవస్థాన ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ ఇంద్రగంటి ప్రభాకర్ శర్మ గారు, అలాగే మన కొప్పర్తి అగ్రహారం శివాలయం ప్రధాన అర్చకులు కొప్పర్తి రవివర ప్రసాద్ శర్మ గారు, అలాగే దేవుని వాస్తులు ముంజి శ్రీకాంత్ చొగపల్లి శివాలయం ప్రధాన అర్చకులు, అలాగే పున్నతోట కిరణ్ కుమార్ గారు పురోహితులు కడప నగరము, అలాగే భాగవతుల సుబ్బయ్య శర్మ గారు పురోహితులు కడప పట్టణము, అలాగే చరణ్ బ్రహ్మశ్రీ చరణ్ వేద పండితుడు, వైదిక స్మార్త పురోహితుడు, మరియు శ్రీరామ్ చిన్మయి శ్రీరామ్ ముత్తరాసల శివాలయం ప్రధాన అర్చకులు పురోహితులు, అలాగే మధురభారతం సుధీర్ శర్మ వైదిక స్మార్త పురోహితులు. వీరందరి యొక్క సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా అమ్మవారి తరఫున సభా ప్రార్థన చేసుకుని ముందుగా గణపతి పూజ అకాలం కాకుండా గణపతి పూజ పుణ్యాహం చేస్తూ అగ్ని ప్రతిష్ట, తదనంతరం నేరుగా హోమ కార్యక్రమం మనం ప్రారంభం చేసుకున్నాం. అకాలం చేయకుండా కార్యక్రమాన్ని మనం శ్రద్ధాభక్తులు చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేసుకుని, అలాగే మా శిష్య బృందం గువా శివ సాయి వీళ్ళు ఎంతో సహకరించి ఈ వైదిక కార్యక్రమానికి అన్ని కూడా దగ్గరుండి బాగా సహాయం చేశారు. అలాగే మా సురేష్ యూట్యూబ్ ఛానల్ ప్రతినిధి సురేష్, అలాగే మా ఉప్పు శ్రీకాంత్ తెలుగు జర్నలిస్ట్ ఫోరం జిల్లా అధ్యక్షులు ఉప్పు శ్రీకాంత్, సుధీర్ కుమార్, వీరందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
ఇదం శాంతి కర్మ నిర్విఘ్నం కురు మే ప్రభో. గణాధిపతయే నమః. మనోరథాన్ సమర్పయామి. పునః పూజాం కరిష్యే. ఛత్రం ధారయామి, చామరం పీతయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానరోహయామి, అశ్వానరోహయామి, గజానరోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్తిపచార శక్తిపచార మంత్రోపచార షోడశోపచార పూజా సమర్పయామి. పరిపూర్ణం తదస్తు తే.
షోడశోపచార పూజా మరుణాం సర్వాత్మన శ్రీ మహాగణాధిపతి దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు.
న్యూనాతిరిక్తం సర్వం సుగుణవస్తో యజ్ఞేన యజ్ఞమనితంత దేవాః తాన ధర్మాన్
తేహనాకం మహిమాన సృజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
ఆవాభ్యాం మహాగణాధిపతయే నమః. యథాస్థానం యథా సుఖం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ
పునరాగమనాయ చ.
గణపతి ప్రదానం సర్వే భక్తః శిరసా గృహ్ణామి. ఓం యావతేర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలంకీర్తకే దేవతా ఏవ దేవతా ప్రీణాతి. ఆచరిత మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. తదాదు శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైः येभिः ब्राह्मणैः साहाय्येन स्वस्ति पुण्याः वादनं करिष्ये आगम्य। इत्यग्निं प्रतिष्ठाप्य ॐ भूर्भुवः सुवरों
శూలిని ఘోరా గదిని చక్రిణీ తథా శంఖిని చాపిని బాణా కుషుండి పరిగాయుధ సౌమ్యా సౌమ్యతనా శేషా సౌమ్యేభ్యస్త్వతి సుందరి పరాపరాణాం పరమాత్మమేవ పరమేశ్వరి.
यो విశ్వాజాతాని పరితా బభూవ హారోస్తు గజానశ్చిత్ర ఆపవధూతి ధనా మృత్యోర్వక్షేయమామృతాత్ స్వాహా.
దీక్షా ప్రాణేరేవ ప్రాణాన్ దీక్షామవరుంధే పూర్ణాహుతిరుత్తమాన్ దహోతి.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే స్వాహా. వారాహిదేవ్యే ఇదం నమః. ఓం జాతవేదసే నిదః దివేదః విశ్వానావేద సింధుం దురితాత్యగ్నిః
అగ్నివర్ణాన్ తపసా జ్వలంతి.
దుర్గః జాతవేదః సింధుం ననావా దురితాత్తిపరశే అగ్నే అత్రివన్మనసా గృణానాస్మాకం బోధ్యపితా తనూనాం ప్రపరాజితగం సహమానముగ్రమగ్నిగం హువే.
ఆర్ద్రాం పుష్కరణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో
లక్ష్మీమనపగామినీం
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో
దాస్యోస్మః విందేహం పురుషానహం.
అస్తు నః. శోభన శోభమాన కళ్యాణః.
శ్రీ వారాహిదేవి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద
రస్తు సంతు యజమానస్య కామాః.
ముందుగా మీరు శివ మీరు వచ్చి ముందు మీరు రండి. మూడు ప్రదక్షిణాలమ్మా వీళ్ళది అయిపోనండి. శివాని వచ్చి దర్శనం మాట్లాడదండి మా. అమ్మవారి మనసులో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ వారాహిదేవి పరిపూర్ణత అనుగ్రహ సిద్ధ్యర్థం సమస్త శత్రుదోష సంపూర్ణత పరిహారార్థం మమ కుటుంబానాం మనోభిష్ట సిద్ధ్యర్థం. మీ గోత్రం పేరు చెప్పుకొని ఆ మిరపకాయలను నిలబడి అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. ఆ రక్షణ అక్కడ పెట్టుకోండి అమ్మా. ప్రభాకర్ శర్మ గారు వాళ్ళు చూసుకొని వచ్చిన వాళ్ళకి హారతి ఇచ్చి సైడ్ సైడ్ ఇమ్మా. మీరు చేయండి, ఇంకోటి చేయండి. మీ దావత్ రాని మా ఆడవాళ్ళతో పాటు ఒక 5 మంది రండి, 5 మంది ఆడవాళ్ళు రండి వాళ్ళతో పాటు. అమ్మ హోమ రక్ష లాస్ట్ తీసుకోవచ్చుమా. ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళు రక్ష పెట్టు పక్కకు వచ్చేయాలి.
స్వామి గారు చూడండి, రెడీ, సూపర్. స్వామి స్వామి గారు, స్వామి. స్వామి.